రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వృషభ రాశి ఫలితాలు మనం చూసుకున్నట్లయితే, ఈ వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీ నుండి ఎక్కువ పని అవసరం కావచ్చు. కానీ అది మీ ప్రయత్నాల నుండి సానుకూల ఫలితాలను కూడా ఇస్తుంది. శని మీరు అదనపు కృషి చేసిన తర్వాత ముఖ్యంగా మార్చి ఇరవై ఐదు వరకు సానుకూల ప్రయోజనాలను పొందుతున్నట్లు కనిపిస్తుంది. మార్చి ఇరవై ఐదు తర్వాత పని యొక్క పూర్తి ప్రతిఫలాన్ని పొందడం సాధ్యమవుతుంది. అదనపు శ్రమ అవసరం లేనప్పటికీ ఫలితాలు ఇంకా కొనసాగుతాయని ఇది సూచిస్తుంది. కృషిని ప్రతిబింబిస్తాయి. మే నెల వరకు రాహు సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను సూచిస్తుంది. మే తర్వాత పనిలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లో శని మరియు రాహువు ఉండడంతో సవాళ్లు ఏడాది పొడవునా కొనసాగించవచ్చు. కానీ ఇవి విజయవంతమైన పని మరియు అనుకూలమైనటువంటి ఫలితాలను అనుసరిస్తాయి. బృహస్పతి సంచారం మీ ఆర్థిక పరిస్థితి పరంగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయని సూచిస్తున్నాయి. సాధారణ విద్యకు ఇది మంచి సంవత్సరం కావచ్చు. వివాహం ఇంకా వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి సమస్యలకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుందని కూడా ఊహించబడినది. అదనంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శృంగార సంబంధాలకు సాధారణంగా సానుకూల ఫలితాలు తీసుకువస్తాయి. ఇక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పరిహారం వెండిని ధరించడం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది.